Gold చాలామందికి చాలా ఇష్టమైన ఒక కమాడిటీగా మనం చెప్పుకోవచ్చు. సో గోల్డ్ ఇంకా ఎంత పెరుగుతుంది, ఇది పెరిగేలాగానే ఉంటుందా, ఇంకా తగ్గే అవకాశం ఏమైనా ఉందా, లేదు మొన్న బాగా తగ్గింది మళ్ళీ ఆ రేటుకు వస్తుందా అని చెప్పి చాలామంది ప్రశ్నలు అడుగుతున్నారు. గోల్డ్ ప్రస్తుతానికి ఒకనొక సందర్భంలో ఒక 10 రోజుల క్రితం బడ్జెట్ రాగానే దగ్గర దగ్గర 6,000 దాకా తగ్గిపోయింది. ఇప్పుడు మళ్ళీ మెల్లిగా అంచెలంచెలుగా పెరుగుతోంది. ఇవాళ రోజున గోల్డ్ రేట్ చూస్తే మీరు దగ్గర దగ్గర 74,300 ఉంది. ఇది తొందరలో మళ్ళీ 75,000 టచ్ అయ్యే అవకాశం చాలా మటుకుంది. ఎందుకు మళ్ళీ ఇంత పెరుగుతోంది అంటే, ఒకటి మనకి పెళ్ళిళ్ళ సీజన్ ఒకటి వచ్చింది, రెండోది వచ్చేసి గ్లోబల్గా గోల్డ్ ప్రొడక్షన్ తగ్గుతుంది, అంటే మైనింగ్ కాస్ట్ ఎక్కువైపోయి కొంచెం సప్లై అనేది తగ్గుతుంది, దాని మూలంగాను కొంచెం రేటు పెరిగింది. ఇంకోటి వచ్చేసి దీన్ని ఇన్వెస్ట్మెంట్ పరంగా చూస్తున్నారు అందరూ, అంటే దీనిలో పెట్టుబడి పెట్టి రేట్లు పెరిగినప్పుడు అమ్మి ట్రేడింగ్ చేసేవాళ్ళు ఎక్కువైపోయారు. సో అదొక కారణం చేత మీకు గోల్డ్ రేట్ ఒకటి పెరుగుతుంది. ఇది ఖచ్చితంగా రాబోయే కొన్ని రోజుల్లో మళ్ళీ 75,000 టచ్ అయ్యే అవకాశం చాలా ఎక్కువ ఉంది. రెండోది వచ్చేసి ఈ ఫ్లక్చుయేషన్ ఎందుకు వస్తుంది, ఎందుకు రేట్లు పెరుగుతున్నాయి తగ్గుతున్నాయి అని చాలామంది అడుగుతూ ఉంటారు. దీనికి యుఎస్ ఫెడ్ రేట్స్కి ఫెడరల్ పాలసీకి ఏంటి సంబంధం అని. సో జనరల్గా ఏంటంటే యుఎస్ ఫెడ్ రేట్ అంటే బేసిక్గా డెట్ మార్కెట్. అక్కడ వడ్డీ రేట్లు ఎక్కువ ఉంటే గోల్డ్ మీద ఇన్వెస్ట్మెంట్ తక్కువ చేస్తారు. ఎప్పుడైతే యుఎస్లో ఫెడ్ రేట్స్ తగ్గిస్తారు అని వార్తలు వస్తాయో ఆటోమేటిక్గా గోల్డ్ మీద జనాలకి ఇంట్రెస్ట్ పెరుగుతుంది. సో ఈ ట్రేడింగ్ చేసేవాళ్ళు కానీ స్పెక్యులేట్ చేసే వాళ్ళందరూ కూడా ఏంటంటే గోల్డ్కి డిమాండ్ పెంచుతారు, పెంచడం వల్ల గోల్డ్ రేట్ పెరుగుతుంది. సో ఇప్పుడు రీసెంట్గా మనకి గత 4-5 నెలలుగా ఫెడ్ పాలసీలో మార్పులు ఏం లేవు, అందుకని ప్రైస్ అదేవిధంగా మనకి 75, 76 దగ్గర ఉండిపోయింది. కస్టమ్స్ డ్యూటీ తగ్గించిన తర్వాత ఒక్కసారిగా తగ్గింది, ఇప్పుడు మళ్ళీ మెల్లిగా పెరుగుతుంది. రేపు పొద్దున యూఎస్లో ఫెడ్ రేట్ తగ్గిస్తే, పాలసీ రేట్స్ డెట్ రేట్ తగ్గిస్తే సహజంగానే గోల్డ్ మళ్ళీ ఇంకా పెరిగే అవకాశం ఉంది. అదొకటే ఫ్యాక్టర్ కాకుండా ఇంకా మనకి గ్లోబల్గా మనం చూస్తున్నాము, ఇప్పుడు రష్యా యుక్రెయిన్ వార్ ఒకటి, ఆ తర్వాత ఇప్పుడు మిడిల్ ఈస్ట్లో యుద్ధం స్టార్ట్ అయింది. అక్కడ జనరల్గా మనకి గోల్డ్ అంటే దుబాయ్, లేదు గోల్డ్ అంటే మిడిల్ ఈస్ట్ అనుకుంటారు. సో అక్కడ డిస్టర్బెన్స్ కారణం వల్ల కూడా మనకి గోల్డ్ మీద కొంచెం డిమాండ్ పెరిగింది. ప్రతి వాళ్ళు గోల్డ్ మన దగ్గర పెట్టుకుంటే మనకి ఫ్యూచర్లో చాలా సెక్యూరిటీ ఉంటుంది అని ఒక గట్టి నమ్మకంతో ఉంటారు కాబట్టి ప్రతి వాళ్ళు అయినంత వరకు దాన్ని కొనుక్కొని పెట్టుకునేందుకు ట్రై చేస్తూ ఉంటారు. సో ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ ప్రైస్, పెరిగిందా తగ్గిందా అని పక్కన పెడితే ప్రతి వాళ్ళు ఎంతో కొంత కొనుక్కొని అయితే దగ్గర పెట్టుకోవడం అన్నది మనకి ఆచారాలు ఎప్పటి నుంచో ఉంది. అది ఇప్పుడు అలాగే ట్రెండ్ కంటిన్యూ అవుతుంది. సో లాస్ట్ బడ్జెట్లో మనం చూసాము గోల్డ్ మీద కస్టమ్స్ డ్యూటీ తగ్గించారు, అంటే దిగుమతి సుంకం తగ్గించారు అని చెప్పని. సో దగ్గర దగ్గర 9% కస్టమ్స్ డ్యూటీ తగ్గించేటప్పటికి గోల్డ్ భారీగా తగ్గిపోయింది. తగ్గిపోయి 6,000 7,000 దాకా రేటు తగ్గి 70,000 దాకా వచ్చేసింది. అది తగ్గిన తర్వాత కొంచెం ఇంపోర్ట్స్ కూడా తగ్గాయి, ఎందుకంటే జనాలు కొనడం అన్నది ఈ స్పెక్యులేషన్లో ఎక్కువ రేట్లో కొన్న వాళ్ళు తక్కువ అమ్మడానికి సిద్ధపడరు, అలాగే ఎక్కువ రేట్లో కొనడానికి తక్కువ సందర్భంలో ఉన్నప్పుడు కొనేవాళ్ళు ఇష్టపడరు. దీంతో కొంచెం వరకు దాని మీద ఇంపోర్ట్స్ మీద కొంచెం ఇంపాక్ట్ అయితే పడింది. కానీ ఇప్పుడు మళ్ళీ అది ట్రెండ్ మళ్ళీ రివర్స్ అయింది. రివర్స్ అయ్యి ఇప్పుడు మళ్ళీ గ్రాడ్యువల్గా ఇంపోర్ట్స్ పెరుగుతున్నాయి, మళ్ళీ గ్రాడ్యువల్గా మనం కొనుక్కోవడం అనేది పెరిగింది. ఇది మామూలుగా జనాలు కొంటున్నారు. సీజన్ వారీగా మనం జనరల్గా ఎప్పుడైతే మనం పెళ్ళిళ్ళు ఆ సీజన్స్లో ఎలా కొంటామో అలాగే వాళ్ళు కొనుక్కుంటున్నారు, దాంట్లో తేడా ఏం లేదు. అడిషనల్గా ఏంటంటే ఎవరైతే ఈ బిజినెస్లో ఉన్నారో, ట్రేడింగ్ చేసేవాళ్ళు కానీ లేకపోతే స్పెక్యులేషన్ చేసేవాళ్ళు కానీ, కొని అమ్మేద్దామని చూసే వాళ్ళందరూ కూడా దీని మీద మళ్ళీ దృష్టి సారించారు. ఇప్పుడు అందుకే మళ్ళీ మీకు గోల్డ్ నేను ముందు చెప్పినట్టు 74,000 దాటిపోయింది. ఇప్పుడు ఇది ఆ తొందరలోనే 75,000 76,000 దాకా మళ్ళీ వెళ్ళే అవకాశం గట్టిగా ఉంది. ఇంకొక ముఖ్యమైన ఇంటర్నేషనల్ రీజన్ ఏంటంటే గోల్డ్కి యూఎస్కి ఏంటంత దగ్గర సంబంధం అని. ఇప్పటిదాకా యూఎస్లో బాండ్ మార్కెట్ అనేది ఏదైతే ఉందో దాని మీద వడ్డీలు ఎక్కువ ఇస్తున్నారు. సో యూఎస్లో పెట్టుబడి పెట్టే వాళ్ళంతా కూడా బాండ్ మార్కెట్ మీద ఇన్వెస్ట్మెంట్ చేసేస్తున్నారు. దాంతో వాళ్ళకి అక్కడ లోకల్ వాళ్ళకి రిటర్న్ చాలా ఎక్కువ వస్తుంది కాబట్టి దాని మీద కాన్సన్ట్రేట్ చేసి దాని మీద పెట్టారు. ఇప్పుడు మనకు వచ్చిన సమాచారాన్ని బట్టి యూఎస్లో నిమిషానికి $2 మిలియన్ వడ్డీ పే చేస్తుంది డెట్ మార్కెట్ మీద. ఈ నొప్పి అనేది ఎన్ని రోజులు భరిస్తారు అన్నది చాలా ఇంపార్టెంట్. యూఎస్ ఎన్ని రోజులు ఇది తట్టుకోగలదు, ఎంతమందికి ఇలా పే చేయగలదు అన్నది ఒక ప్రధానమైన అంశంగా మనం చూడొచ్చు. సో రేపు పొద్దున ఏ కారణం చేతైనా డెట్ రేట్స్ తగ్గించేస్తే కనుక అందులో పెట్టుబడి పెట్టిన వాళ్ళందరూ దాన్ని తీసేసి మళ్ళీ గోల్డ్ మీద పెడతారు. సో అదొక ప్రధాన కారణంగా మనం చూడొచ్చు గోల్డ్ రేట్ పెరగడానికి. సో ఖచ్చితంగా ఒకవేళ ఆ సినారియో వచ్చి కనుక గోల్డ్ వాళ్ళు రేట్ తగ్గిస్తే కనుక ఆటోమేటిక్గా గోల్డ్ రేట్ అనేది మళ్ళీ పుంజుకుంటుంది, మళ్ళీ పెరుగుతుంది. గోల్డ్తో పాటు సైమల్టేనియస్గా సిల్వర్ కూడా పెరుగుతుంది. మీరు గమనించి ఉండొచ్చు, ఒకనొకప్పుడు 91,000 దాకా వెళ్ళిన సిల్వర్ ఇప్పుడు మళ్ళీ 88, 89,000 దాకా ఉంది. ఎవరైతే గోల్డ్ కొనుక్కోలేకపోతున్నారో వాళ్ళు సిల్వర్ మీద పెట్టుబడి పెడుతున్నారు. పెట్టి దాన్ని కొనుక్కొని దాంతో కూడా ట్రేడింగ్ చేసేవాళ్ళు చాలామంది అయ్యారు. అలాగే మనకి యాజ్ యూజువల్ పెళ్ళిళ్ళకి వాటికి వెండి బంగారం అనేది మనకి ఎప్పుడు మనకి అది ఒక అలవాటుగానే ఉంది కాబట్టి దాన్ని మనం పెడుతున్నాము, దాన్ని చేస్తున్నాము. సో ఈ స్పెక్యులేషన్ వల్ల మనకి ఈ రేట్లలో కొంచెం వేరియేషన్ ఎక్కువలు తక్కువలు వస్తున్నాయి. కాకపోతే గోల్డ్ ఒక అడుగు వెనక్కేస్తే రెండు అడుగులు ముందరకు వేసేదే కాబట్టి రేట్లు ఎప్పుడు కూడా పెరుగుతూనే ఉంటాయి. ఇప్పుడు మనకున్న సమాచారాన్ని బట్టి సెప్టెంబర్ నెలలో యుఎస్ ఫెడరల్ రేట్ రివిజన్ ఉంది అని అంటున్నారు. సో వాళ్ళు మోస్ట్లీ తగ్గించే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. యుఎస్లో ఇన్ఫ్లేషన్ పెరుగుతోంది అని ఒక టాపిక్ వచ్చింది కాబట్టి, ఒక సిగ్నల్ వాళ్ళకి వచ్చింది కాబట్టి సెప్టెంబర్ నెలలో వడ్డీ రేట్లు తగ్గిస్తారు అని ఒక మాట మార్కెట్లోకి వచ్చింది. దాంతో గోల్డ్ రేట్స్ ఇలా పెరగడం మొదలెట్టాయి. నిజంగా సెప్టెంబర్ నెలలో వాళ్ళు తగ్గిస్తే కనుక సెప్టెంబర్లో ఇది ఇంకా పెరుగుతుంది రేటు. పెరిగి రాబోయే అక్టోబర్ నవంబర్ నెలల్లో వాళ్ళు తీసుకునే డెసిషన్ని బట్టి ఇంకా పెరగడం తగ్గడం కొద్దిగా అటు ఇటుగా ఉంటుంది. సో ఈ రివిజన్ అన్నది ఈ సంవత్సరంలో వాళ్ళు 2 సార్లు చేస్తామంటున్నారు. సో సెప్టెంబర్ తర్వాత మళ్ళీ ఎప్పుడు చేస్తారో అన్నది మనకు తెలియదు. చేస్తే కనుక తగ్గితే కనుక సహజంగానే మళ్ళీ మనకి గోల్డ్ మీద ఇంపాక్ట్ ఉంటుంది, దాని రేట్ మళ్ళీ పెరుగుతూ ఉంటుంది. కాబట్టి డిసెంబర్కి వచ్చేటప్పటికి మళ్ళీ ఇది ఎనీవేర్ బిట్వీన్ 78-80 వేల మధ్యలో ఉండే అవకాశం ఉంటుంది ఒకవేళ వాళ్ళు ఫెడ్ రేట్స్ తగ్గిస్తే కనుక.
అట్లాగే మనకి గ్లోబల్గా సినారియోస్ కూడా చాలా తొందరగా మార్పులు వస్తున్నాయి. గ్లోబల్గా యుద్ధ వాతావరణం కావచ్చు, లేకపోతే బ్యాంకులు సొంతంగా గోల్డ్ కొనుక్కొని వాటి దగ్గర రిజర్వ్ చేసుకొని పెట్టుకోవడం వల్ల కావచ్చు, గోల్డ్ మీద దాని డిమాండ్ సప్లై మీద ప్రభావం చాలా ఉంది. కాబట్టి ఖచ్చితంగా పెరుగుతుంది అని, ఇంత పెరుగుతుంది అని మనం ఇదమిత్తంగా చెప్పలేం. కానీ ఖచ్చితంగా ఇది 78,000 79,000 వరకు వెళ్ళే అవకాశం అయితే కనుక చాలా వరకు ఉంది. మన భారతదేశంలోనే రిజర్వ్ బ్యాంకు ఇంపోర్ట్ చేసుకొని పెట్టుకుంది గోల్డ్. అట్లాగే వేరే వేరే కంట్రీస్, చైనా లాంటి కంట్రీస్ కూడా చాలా వరకు గోల్డ్ ఇంపోర్ట్ చేసుకొని పెట్టుకున్నాయి. ఎందుకంటే అందరికీ కూడా ఉద్దేశం ఒకటే, మన దగ్గర బంగారం ఉంటే దాన్ని మించిన సెక్యూరిటీ లేదు. మనిషికి ఇండివిజువల్గా గోల్డ్ ఉంటే ఎంత సెక్యూర్డ్గా ఉంటుందో, కంట్రీ కూడా దాని దగ్గర ఎంత గోల్డ్ నిల్వలు ఉంటే అంత సెక్యూర్డ్ అనుకుంటుంది. కాబట్టి చాలా వరకు చైనా కానీ, ఇండియా కానీ, వేరే ఇతర కంట్రీస్ కానీ ఇప్పటికి ఇంపోర్ట్ చేసుకొని పెట్టుకున్నాయి. సో ఈ వాతావరణం ఇలాగే కొనసాగితే కనుక జనరల్గా గోల్డ్ రిజర్వ్స్ అనేవి అందరూ పెంచుకుంటారు. వాళ్ళ వాళ్ళ దగ్గర కంట్రీ పరంగా కావచ్చు, లేకంటే ఇండివిజువల్గా కానీ దాన్ని సేవ్ చేసుకొని ఉంచుకోవడానికి అందరూ ట్రై చేస్తారు. కాబట్టి ఉన్న సమాచారం ప్రకారం, నాకున్న అవగాహన ప్రకారం ఎనీవేర్ బిట్వీన్ 78,000 నుంచి 80,000 మధ్యలో ఈ సంవత్సరాంతానికి గోల్డ్ రేట్ వెళ్ళొచ్చు.